Bharat సైన్యంలో మేజర్ సోమనాథ్ శర్మ పంతొమ్మిది వందల ఇరవై మూడు జనవరి ముప్పై ఒకటవ తేదీ నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ మూడవ తేదీ వరకు సైన్యాధికారిగా పనిచేశారు. ఆయన మరణ అనంతరం భారత ప్రభుత్వం ఆయనకు పరమవీర చక్ర ప్రకటించింది. భారత సైన్యంలో పరమవీర చక్ర పతకం పొందిన తొలి వ్యక్తిగా ఆయన గుర్తింపు పొందారు. సోమనాథ్ శర్మ ముప్పై ఒకటి జనవరి పంతొమ్మిది వందల ఇరవై మూడున హిమాచల్ ప్రదేశ్, అప్పటి బ్రిటిష్ పాలనలోని పంజాబ్, దాద్, కాంగ్డా జిల్లాలలో జన్మించారు. అతని తండ్రి అమర్నాథ్ శర్మ కూడా సైన్యాధికారిగా పనిచేశారు. అతను డెహ్రాడూన్లోని Prince of Wales Royals Military కాలేజీలో చేరారు. కాగా రాయల్ మిలిటరీ కాలేజీలో విద్యాభ్యాసం పూర్తి చేసిన అనంతరం ఆయన ఇరవై రెండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల నలభై రెండులో ఎనిమిదవ బెటాలియన్లోని పంతొమ్మిదవ హైదరాబాద్ రెజిమెంట్లోని బ్రిటిష్ ఇండియన్ సైనిక దళంలో చేరారు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో కల్నల్ తిమ్మయ్య భారత సైన్యాధిపతి ఆధ్వర్యంలో పనిచేశారు. అరకన్ క్యాంపెయిన్ యుద్ధ సమయంలో శర్మ మంచి గుర్తింపు పొందారు.